అబ్బో, వాతావరణం చాలా సీరియస్ గా ఉంది. ఒరే, మీకు విషయం తెలుసా? ఏ తండ్రైనా తను కట్టిన ఇంట్లో తన కొడుకు ఉండాలని కోరుకుంటాడు. మా తాత ఇల్లు కట్టాడు, మా నాన్న దాంట్లో ఉన్నాడు. మా నాన్న కుటీరం కట్టాడు, నాన్న ఉండమన్నాడు. అందుకే వచ్చేసాం. పైగా ఇక్కడ ఉంటే రోజు మా నాన్న చూసుకోవచ్చు. ఎరా
రే ఆపరా సోది, జాతకండి వల్ల మాట్లాడుకో.
ఆ ఎమ్మెల్యే గారు చేసే పనికి అడ్డు అదుపు లేకుండా పోతుందిరా.
ఇది ఊరా వల్లకాడా? అరే నువ్వు అనరా, ఊరు ఊరంతా నరికేద్దాం.
మీరంతా నోరు మూసుకోండి. బాగా తెలీదా, ఆ ఎమ్మెల్యే గాడోళ్ళు చాలా పెద్దోళ్ళు, వాళ్ళతో పెట్టుకుంటే అంతే. పోతే పోనీ బావా, మన గొడవలొద్దు.
మాట్లాడితే మిలిటరీ మాధవరా కొడుకుని, మిలిటరీ మాధవరా కొడుకుని అంటావు కదరా. మరి ఇప్పుడేమైందిరా? మిలిటరీకి వెళ్ళక ముందు మగాళ్ళ ఉండేవాడివి, వెళ్ళొచ్చాక చేతకాని వాళ్ళ తయారయ్యేంట్రా?
ఏం తెలుసా నీకు? రక్తం చూసి ఎన్నాళ్ళైందిరా నువ్వు? మీ మాయకు ఆపరేషన్ చేసేటప్పుడు బార్డర్లో చూసుంటావు రక్తం. బార్డర్లో చావు విసురు పని చూసి వచ్చాను నేను. 10 సార్లు చావుని తప్పించుకున్నా తెలుసా నీకు? ఆ ఎమ్మెల్యే నరకడానికి ఊరంత అవసరం లేదురా, ఈ రెండు చేతులు చాలు. నా చెల్లి పెళ్లి నా చేతులు కట్టి పారేసింది, కట్టి పారేసింది. ఊరుకుంటాను, ఊరుకుంటాను. నా చెల్లి పెళ్లి చేసి దాన్ని మొగుడు చేత పెట్టేదాకా. అప్పుడు దాకా వాడేం చేసినా నోరు మూసుకొని ఉంటాను. మీరు కూడా నోరు మూసుకోండి, ఓకే?
హీరో.
ఏ రాజా, ఎలా ఎలా ఉన్నావు?
నాకేంట్రా, బ్రహ్మాండంగా ఉన్నాను. నీ దయవల్ల బ్రతికాను కదా, ప్రాణదాతవు కదా అని నీకు కనిపించి నీ కాళ్ళకు దండం పెట్టుకుని వెళ్దామని వారం రోజులు సెలవు పెట్టుకుని వచ్చాను.
ఊరు బాబోయ్, ఎంత బరువు ఉండాలో చెప్పొద్దురా, నీకు దండం పెడతాను.
అది సరేగా, నీ పెళ్ళి ఎప్పుడురా?
పెళ్ళా? నా మొహానికి అంత అదృష్టం కూడానా? ఇలాగా ముసల్దాన్ అయిపోలా ఉన్నాను. ఏంటి
వాడు అడిగింది నన్ను, నిన్ను కాదు.
తీసుకో.
నా చెల్లికి పెళ్ళి అయ్యేదాకా కుదరదురా. నీ సంగతి ఏంటి?
అమ్మా నాన్న లేరు, అన్నా చెల్లి లేరు. అనాథాశ్రమంలో పెరిగాను, మిలిటరీలో చేరాను. సంవత్సరానికి వచ్చే 2 నెలల సెలవుకి ఎక్కడికి వెళ్ళాలో తెలియక 3 సంవత్సరాల నుంచి సెలవు కూడా తీసుకోలేదురా. నాకెవడిస్తాడ్రా పిల్లని?
పెళ్లికి కావాల్సింది మంచి మనసురా, ఇవన్నీ కాదు.
అది చెప్పాల్సింది నువ్వు కదరా, పిల్లనిచ్చేవాడు.
నువ్వన్నీ ఇలాగే చెప్తావు.
ఈ ఎదో సోదంతా ఎందుకని, నువ్వైతే నీ చెల్లెల్ని నాకిచ్చి పెళ్లి చేస్తావా?
రేయ్
చూసావా, ఇలాగే ఉంటుంది మరి.
నిజంగా అడుగుతున్నావా?
నిజంగానే అడుగుతున్నాను. నీ చెల్లెల్ని నెత్తి మీద పెట్టుకుని చూసుకుంటాను, నాకిచ్చి చేస్తావా?
ఒరేయ్, రాజా నా ఫ్రెండ్, చాలా మంచోడు, నేను చేసుకుంటానంటున్నాడు. చేసుకుంటావా?
మీకు ఇష్టమైతే నాకు ఇష్టమే అన్నయ్య.
బావా
అడిగిపోయింది కదే, నీకేమైనా రోగం వచ్చింది? నిన్నటిదాకా బానే ఉన్నావు, సర్కస్ లో కోతలా తయారయ్యావు.
ఏ ఆ టక్కులాడి తిప్పులాడి వేసుకుంటే మాత్రం నీకు సమ్మగా ఉంటుందా? నేను వేసుకుంటేనేమో.
ఓహో అదా నీ గోలా. ఇప్పుడు
Silence. I waiting for loving, ready kissing, no missing, I feeling, no not coming, నేను నో గోయింగ్, మనిద్దరం ఫిట్టింగ్, అప్పుడు నా ఫైటింగ్.
ఎల్లా నీ ఎదవ గోల. అయ్యో నీకేమైంది? మంచి పాల్గోలా ఉండేదాన్ని అప్పలంలో తయారయ్యేవేంటి?
నీకు నీటంటే గిట్టదు, నాటంటే ఇష్టం అని. అయ్య బాబు, ఇదేంటి పండు కోతిలా తయారైంది.
ఆహా, నువ్వేమైనా తక్కువ తిన్నావా? చిప్పమ్మ వేసుకుని తిప్పుకుంటూ తిప్పుకుంటూ రాలా రెచ్చిపోతున్నావు.
ఆగండి బాబోయ్. అమ్మా ఆపండి. ఇద్దరికి నచ్చేస్తే సమ్మగా ఉంటుంది అనుకున్నాను రా బాబా.
ఏమైంది వీడికి? ఏంట్రా బావా యోగా చేస్తున్నావా?
అబ్బాయి చిచి, ఏదో ఊరినే అలాగా
ఏంటి కన్ఫ్యూజ్ అవుతున్నావు? అవును, చొక్కా జరిగిందేంట్రా?
చిరిగిందా చింపారా?
పని చేసుకుంటున్న గొడ్డలు తగిలి.
గొడ్డలు తగిలి చొక్కా జరిగిపోయిందా? ఎదవేటకరా లాపు గాని. ఏంటి నీకు ఎదురు నచ్చేసారంట? ఎవరిని పెళ్లి చేసుకుంటున్నావు?
ఓ బాబోయ్, దీన్ని చేసుకుంటే అది సంపేద్ది, దాన్ని చేసుకుంటే ఇది సంపేద్ది, ఇద్దరు చేసుకుంటే ఇద్దరు కలిసి చంపేస్తారు. అసలు ఈ పెళ్ళి అవుతురా బాబు నాకు.
సరే, నీ చావేదో నువ్వు చావు గానీ రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను.
ఒరే అన్యా, ఇంకొన్ని రోజులు ఉండమని చెప్పరా.
ఏదో క్యాజువల్ లీవ్ పెట్టి వారం రోజులు వచ్చాను. ఈ మహారాణి గారిని పెళ్లి చేసుకుని నెల రోజులు సిక్ లీవ్ లో ఇక్కడ ఉండిపోయాను. ఇప్పుడు కూడా వెళ్ళలేదనుకో మిలిటరీ పోలీసులు వచ్చి లాక్కెళ్ళిపోతారు.
ఒరే బావా,
అన్యా ఉండరా.
ఫ్రెండ్ గాడివి బావవి, నువ్వు వెళ్ళిపోతుంటే కొంచెం బాధగా ఉందిరా, కొంచెం సంతోషంగా కూడా ఉందనుకో.
అదేంట్రా?
నా చెల్లి తల్లికి పెళ్ళైన తర్వాత నన్ను పట్టించుకున్నా మానేసింది. నువ్వు వెళ్ళిన తర్వాత నా మొహం చూస్తానని ఆశ. రేయ్, మా నాన్న కనుక ఇక్కడ ఉండుంటే నాకు తగిలించేవాడు.
ఎందుకురా?
ఎందుకంటే క్యాప్ సరిగా పెట్టుకోరా కొంచెం. సరే ఉండు, క్యాప్ పెడుతున్నాను.
ఏ హీరో బాబా, టోపీ అని పెట్టుకుంటా నువ్వు రా.
క్యాప్ సరిగా పెట్టుకో. ఏంటి నీ గొడవ? ఇప్పుడు మనం మాట్లాడుకున్నంత అవసరమా? అవసరమా బాయిల్ పోతుంటే?
ఒరే ముద్దు బావా, నిన్ను తీసుకొచ్చింది మనం మాట్లాడుకోవడానికి కాదు.
ఓహో
నా మొహానికి అది రాసి పెట్టి లేదో నాకు తెలుసు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారని అటు చూడు.
మిలిటరీ వాడి కూతురివి, మిలిటరీ వాడి చెల్లెలివి, మిలిటరీ వాడి పెళ్ళానివై ఉండి ఏడుస్తున్నావా? 15 రోజుల్లో యాన్యువల్ లీవ్ తీసుకుని ఇక్కడికి వచ్చేస్తాను. 2 నెలలు ఇక్కడే ఉంటాను.
నిజమేయో.
అది నాకన్నా చిన్నది, నాకన్నా ముందు దానికి పెళ్ళైపోయింది, శోభనం అయిపోయింది, అన్నీ అయిపోయాయి. నిన్ను నమ్ముకున్నాను చూడు, చెప్పు తీసుకో. వచ్చింది ఆ తక్కులాడి తిప్పులాడి. దాంతో ఏమన్నా ఎక్స్ట్రా పోయావో కత్తిరిస్తా, జాగ్రత్త.
హాయ్ అంజలి, ఎంత చెప్పింది వచ్చి?
ఏంటి ఆ తింగర్ బుచ్చితో వెదవేషాలు వేస్తున్నావు? పాతేస్తా.
ఎందుకు వచ్చావు నువ్వు?
అదెందుకు వచ్చిందో అందుకే నేను వచ్చాను.
బస్ వచ్చింది. ఏడుస్తున్నాను తల్లి. అచ్చే 15 రోజులు వచ్చేస్తానమ్మా. వెళ్దాం. ఏంట్రా కొండ ముచ్చు మొక్కలు వేసిన ఇక్కడ చేరారు?
అన్యా, అన్యా, అబ్బా ఈ లేడు, ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏంటో.
గిరులు సాగరులు కంకేళిక మంజరులు జరులు నా సోదరులు. నేనొక దుర్గం, నాదొక స్వర్గం, అనర్గళం మణితర సాధ్యం నా మార్గం. అడ్డొచ్చిన వాడికి చూపిస్తాను నరకం. తొందరపడుకు సుందరవదన, పైకిరా. రా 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 హీరో, చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నాను. ఆయాసం వస్తుందేంటి? ఓహో, పరిగెత్తుకుంటూ వచ్చుంటావు కదూ.
ఏదో సోదా మా బావకున్నాడు చెప్పు.
బావా? చెప్తాను చెప్తాను చెప్తాను. మీ బావతో నాకేముంది? ఏమీ లేదు, నీతోనే ఉంది. మీ బావనేం చేయలేదు, హాయిగా పడుకోబెట్టాను. కాకపోతే ఏంటంటే కొంచెం పైన పడుకోబెట్టాను. అదిగదిగదిగదిగ అదిగో మీ బావ ఇంకా పైకి వెళ్ళిపోతున్నాడు. అక్కడి నుంచి జారిపోయాడు అనుకో, అలా చిన్నగా క్రషర్లోకి వెళ్ళిపోతాడు. దాంట్లోకి పైనుంచి చెరుకు వెళ్తుంది, కిందకి రసం వస్తుంది. ఒకవేళ మీ బావ దాంట్లో పడిపోయాడు అనుకో, రక్తం వస్తుంది. శాంతి శాంతి, తొందరపడకు సుందరవదన, నేను చెప్తాగా. ఇదిగో ఇప్పుడు మీ బావ కట్టిన ఆ తాడు అక్కడి నుంచి మొదలై అలా అలా పైకెళ్ళి ఇలా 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 వీడి చేతికి వచ్చింది. ఒకవేళ వాడు తాడు వదిలేశాడు అనుకో,